చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన వై నాగేశ్వరరావు యాదవ్ సహకార మార్కెటింగ్ సొసైటీని అభివృద్ధి చేస్తా, రైతులను రారాజుగా చేస్తా కొత్తగా చైర్మన్ బాధ్యతలు చేపట్టిన నాగేశ్వరరావు చెప్పారు. కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ గా వై నాగేశ్వరరావు యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తానని, రైతులకు న్యాయం చేస్తూ వారిని రారాజులా బతికేలా చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి పాల్గొన్నారు.
ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ఇతి గజమాన సమర్పయ.
కళ్ళు మూయండి సార్, చూడండి సార్, సార్ ఒకటే.
ఓకే
సార్, ఇక్కడ.
అది ఇట్లా సెంటర్కి వచ్చి.
ఒకే శాలువ, దండ, చిన్న దండ.
వేదిక పెద్దలు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
శాలువ తీయండి సార్ కొంచెం.
చూసుకుంటుంటాడు, ఒక కుటుంబంలాగానే భావిస్తుంటాడు పార్టీని కూడా. అలాంటి వ్యక్తికి ఇంకా మంచి ఉన్న
ఈరోజు మా సోదరుడు
లతో మరి ఇక్కడ పెద్దలు గౌరవనీయులు తిక్కారెడ్డి అన్న గారు, మా సోమిశెట్టి వెంకటేశ్వరన్న గారు నా అధికారికంగా మరి నేను ఛార్జ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అందరికీ పెద్ద ఎత్తున కృతజ్ఞత నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ డిసిఎంఎస్ పదవి నాకు అప్పచెప్పారో, ఈ డిసిఎంఎస్ ఆస్తుల్ని కానీ డిసిఎంఎస్ని అన్ని విధాలా డెవలప్ చేస్తూ రైతులకి న్యాయం జరిగేలాగా మా యువ నాయకుడు, ప్రస్తుత మంత్రి గారైన లోకేష్ బాబు గారు 6 తీర్మానాలు పెట్టాడు మన మహానాడులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. దాంట్లో యువశక్తి, మహిళా శక్తి, మెయిన్గా రైతాంగాన్ని బాగుపరచడం. ఆ రైతాంగాన్ని బాగుపరిచే సంస్థల్లో ఇది ఒకటి కాబట్టి ఖచ్చితంగా రైతాంగాన్ని అభివృద్ధి పరచడానికి మరి మేము అన్ని విధాల వాళ్ళకు గిట్టుబాటు ధరలు కల్పించి మంచి మందులు, ఎరువులు మరి గవర్నమెంట్ తరఫున సప్లై ఇచ్చి వాళ్లకు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించడానికి, రైతులంటే మరి రాజులు అనేలాగా చేయడానికి మా వంతు సహాయం ఈ ప్రభుత్వంలో చేస్తూ, మరి ఇక్కడ 12 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఇన్ఛార్జీలు, ఇద్దరు ఎంపీలు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మా కేడీసీసీ చైర్మన్ కూడా కొత్తగా మా విష్ణువర్ధన్ రెడ్డి అన్న కూడా ఎన్నికైనాడు. ఆయన సహకారంతో కూడా ఈ సంస్థని అభివృద్ధి పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you, thank you.